హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? నెక్స్ట్ సండే
నెక్స్ట్ సండే
మాతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటే
మాతో కలిసి ఎంజాయ్ చేయాలనుకుంటే
తప్పకుండా మా ఛానల్ని
తప్పకుండా మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వాట్సాప్ నెంబర్కు
మా వాట్సాప్ నెంబర్కి
స్క్రీన్ షాట్ పెట్టండి.
స్క్రీన్ షాట్ పెట్టండి.
కలిసి ఎంజాయ్ చేద్దాం, బాల్ గేమ్ ఆడదాం.
బాగా.
సో ఇంకేం గేమ్ రా, ఐస్ గేమ్ ఆడదాం, గ్లాస్ల గేమ్ ఆడదాం, మ్యూజిక్ చైర్ గేమ్ ఆడదాం. చాలా రకాల గేమ్స్ ఆడడానికి నేను సిద్ధంగా ఉన్నా.
నేను కూడా.
నేను సిద్ధంగా ఉన్నా.
నేను సిద్ధంగా ఉన్నా.
తప్పకుండా మీరు
తప్పకుండా మీరు.
సో రండి, నెక్స్ట్ సండే రోజు ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
నెక్స్ట్ సండే రోజు ఫుల్ ఎంజాయ్ చేద్దాం.
సో ఎవరైనా సరే ఇటు చూడరా. సో ఎవరైనా చెప్పురా,
ఎవరైనా
ఎవరైనా సరే
సరే
మాతో కలిసి
మాతో కలిసి
ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం
ఎంజాయ్ చేయాలనుకుంటే
నెక్స్ట్ సండే అస్సలు మిస్ అవ్వకండి.
నెక్స్ట్ సండే అస్సలు మిస్ కావద్దు,
మిస్ అస్సలు మిస్ కావద్దు.
అస్సలు మిస్ కావద్దు.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.
ఓకే ఫ్రెండ్స్, ఉంటాను.
అందరికీ all the best,
అందరికీ all the best, all the best,
all the best, all the best కాదురా, all the best.
all the best.
So friends, thank you, thank you చెప్పండి.
Thank you,
నీ పేరేంటి చెప్పురా ఫస్ట్.
thank you. నా పేరు అనిరుద్.
అనిరుద్, బ్రాకెట్లో జై శ్రీకృష్ణ. నా పేరు అనిరుద్ధ్ అని చెప్పురా మళ్ళా మంచిగా చెప్పు.
నా పేరు అనిరుద్.
నా పేరు అనిరుద్ధ్.
నా పేరు అనిరుద్.
ఓకే, బ్రాకెట్లో చెప్పవురా అలియాస్
ఓకే, బ్రాకెట్లో నా పేరు జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ.
పోతున్నాను.